Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము డిఎస్సి కరెంట్ అఫైర్స్ సిరీస్లో డిఎస్సి సక్సెస్ గైడ్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియో మీకు మోటివేషనల్ వీడియోగా పనికొస్తుంది. So please don't skip the video, end వరకు వాచ్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. డిఎస్సిలో మనము టెక్స్ట్ బుక్స్ను దాటి రియల్ వరల్డ్ అప్లికేషన్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఈ వీడియో చూసే వాళ్ళకి ఈ కాన్సెప్ట్ వారి రోజువారీ జీవితాలను మరియు వారి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేస్తాయనే దాని గురించి ఒక లోతైన అవగాహన పొందుతారు. డిఎస్సి ప్రిపరేషన్లో మీరు టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు. కానీ మీరు text book knowledge versus real వరల్డ్లో ఎక్కడ సరిపోతారో చూసుకోరు మీరు. ఇంతేకాకుండా మీ సక్సెస్ఫుల్ కెరియర్ కోసం ఎటువంటి స్కిల్స్ నేర్చుకోవాలి అనేది బియాండ్ the text books వెళ్ళాలి, టెక్స్ట్ బుక్స్ థియరీ నుండి ప్రాక్టీస్ వరకు వెళ్ళాలి. అదేవిధంగా రియల్ వరల్డ్ అప్లికేషన్స్ మీ ప్రిపరేషన్లో మీకు నెక్స్ట్ లెవెల్లో ఎలా తీసుకువెళ్ళగలవో ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాము. ఫస్ట్ ఏమిటంటే, మీరు DSC 2025ను లక్ష్యంగా పెట్టుకున్నారు కదా, మీరు ప్రిపేర్ కూడా అవుతుంటారు. దీన్ని మీరు నిరూపించుకోవడానికి ఈరోజు మనం డిఎస్సి సిలబస్లోని థియరీతో పాటుగా ఆ నాలెడ్జ్ను ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించుకోవాలో ఇది మీ సక్సెస్లో చాలా ఇంపార్టెంట్ పాయింట్.
డిస్కస్ చేద్దాం.
ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, డిఎస్సి ప్రిపరేషన్లో ఇంపార్టెన్స్ ఆఫ్ థియోరీ. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే, డిఎస్సి పరీక్షల్లో థియరీ అనేది ఒక బేస్ లాగా ఉంటుంది. మీరు చైల్డ్ డెవలప్మెంట్, పెడగాగి, మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ లాంటివి బాగా అర్థం చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇక్కడ ఒక కరెక్షన్, ఈ subject knowledge, child development, pedagogy అనేది బాగా అర్థం చేసుకోవాలి అనే బదులుగా సరిగ్గా అర్థం చేసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ నాలెడ్జ్ మీకు ఎగ్జామ్లో క్వశ్చన్స్కి ఆన్సర్ రాయడంలో, ఇంకా మీరు స్కూల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ టీచింగ్ చేసేందుకు చాలా ఉపయోగపడుతుంది. ఇంతేకాకుండా చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేవి స్టూడెంట్స్ యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకునేందుకు పనికొస్తాయి. ఇదే విధంగా బోధనా విధానాలు అనేవి కేవలం బుక్స్లోని సిద్ధాంతాలు కాదు, అవి టీచింగ్లో ఉపయోగపడే పద్ధతులు. ఈ విధంగా ఫౌండేషన్ మీద మీ ప్రాక్టికల్ అప్లికేషన్స్ నిర్మించబడుతుంది. దీని మీద మీ ప్రిపరేషన్ సాగితే ఒక స్టూడెంట్ యొక్క మనసు ఎలా పనిచేస్తుంది వంటి ప్రశ్నలకు మీ సమాధానం మీ థియరీ నాలెడ్జ్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది మీకు ఎగ్జామ్స్లో మంచి స్కోర్ సాధించడంలో సహాయపడుతుంది.
నెక్స్ట్ పాయింట్, ప్రాక్టికల్ అప్లికేషన్స్, మీ నాలెడ్జ్ ఆచరణలో పెట్టడం. థియరీని ప్రాక్టికల్గా మార్చడం అనేది సులభం కాదు, కానీ అవసరం. ఇది ఎలా సాధ్యమవుతుంది? కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ఆ నాలెడ్జ్ను ప్రాక్టికల్గా ఉపయోగించడం నేర్చుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, విద్యార్థులలో ఆసక్తిని పెంచే పద్ధతులు ఎలా ఉండాలి? First one.
స్టూడెంట్స్ యొక్క ప్రవర్తనను అర్థం చేసుకోవడం. ఒక పిల్లవాడి ఆలోచన విధానాన్ని తెలుసుకోవడం ద్వారా బోధనను మెరుగుపరచవచ్చు. నెక్స్ట్ పాయింట్, కరెంట్ ఇష్యూస్పై బేస్ చేసుకుని టీచింగ్ చేయాలి. ప్రాక్టికల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ ఉపయోగించడం వల్ల పిల్లలలో ఆసక్తి పెంచవచ్చు. Next point, class room engagement. పిల్లలతో చర్చలు నిర్వహించడం, వారిని లెసన్లో భాగస్వాములను చేయడం. ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే స్టూడెంట్స్ కోసం ప్రత్యేక టీచింగ్ పద్ధతులు ఎలా అభివృద్ధి చేయాలి అనేది మీరు టీచ్ చేసేటప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ప్రతిరోజు ఒక కొత్త లెసన్ను ప్రాక్టీస్ చేయండి. మీకు టీచింగ్లో ఏమైనా తప్పులున్నా అవి మీ నేర్చుకునే భాగంగా మారతాయి మరియు డిఎస్సిలో సక్సెస్ వైపుకు తీసుకువెళ్తాయి.
Next segment, tips to master the skills. ఈ రియల్ వరల్డ్ విజయానికి అవసరమైన పద్ధతులు. ఇప్పుడు ప్రాక్టికల్ స్కిల్స్ను మెరుగుపరచుకోవడానికి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి. First point, mock teaching sessions. మీ ఫ్రెండ్స్తో టీచింగ్ ప్రాక్టీస్ చేయండి. Next one, child psychology practical applications. Students ప్రవర్తనను అర్థం చేసుకోవడానికి చిన్న సర్వేలు చేయండి. చిన్న ప్రాజెక్టులు లేదా అసైన్మెంట్లు.
మీరు టీచ్ చేసిన లెసన్స్ పిల్లలకు ఎలా ఉపయోగపడుతుందో చూడండి. Next point, creative lesson plan. ప్రతి లెసన్ కొత్తగా ఉండాలి. వివిధ బోధనా పద్ధతులను ప్రతి క్లాస్ రూమ్లో డైనమిక్గా ఉంటుంది కాబట్టి అందుకు అనుగుణంగా మారండి. లాస్ట్ పాయింట్, ఫీడ్బ్యాక్ తీసుకోవడము. ఇతరుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం వల్ల మీ లెసన్లో లోపాలను సరిచేసుకోవచ్చు మరియు మెరుగుపరచుకోవడానికి ఉపయోగపడుతుంది. Next segment, motivation for success. విజయం సాధించడానికి ప్రేరణ. మీరు మంచి టీచర్ అవ్వాలంటే సబ్జెక్ట్ మీద మాత్రమే కాదు, మీ ఆలోచన విధానం మీద కూడా నమ్మకం ఉండాలి. మీరు ఆ నమ్మకంతో ముందుకు వెళ్తే DSC 2025లో మీ విజయానికి ఒక మెట్టు అవుతుంది.
మీరు డిఎస్సిలో సక్సెస్ కావాలి అంటే
థియరీ, ప్రాక్టికల్ అనేవి రెండు మీ చేతిలోకి రావాలి. మీ ప్రస్తావనలో ప్రతి దశను ఆస్వాదించండి. DSC 2025 మీకు జీవితంలో మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ ప్రయాణం కష్టమైంది అనిపించినా మీరు అందులో విజయాన్ని సాధించగలరు. DSC 2025 from theory to practice అనే మీ ప్రయాణం విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం please subscribe the channel, like and share the video. మీ లక్ష్యానికి దగ్గరగా ఉండండి. Thank you.